హలో ఎవ్రీవన్, నేను విజయవాడ అయితే వచ్చాను కదండి. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి రాఘవయ్య కానీ రాజీవ్ గాంధీ పార్క్ అయితే ఉందండి. దాని పేరు అలా అండి, రెండు అంటారు. ఆ పార్క్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇది మన హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ లానే ఇక్కడ పార్క్లోని అటు ఇటు నడవడానికి అయితే ఒక మంచి బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇందులో టెన్ పీపుల్ వరకు మాత్రమే అలో ఉంది. చూస్తున్నారు కదండి, ఓవరాల్ వ్యూ అయితే కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి పార్క్. మంచి ప్లేసెస్ అయితే కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. నెక్స్ట్ జిబ్రాస్తో ఆడుకోవడానికి కానీ, ఎలిఫెంట్స్తో ఆడుకోవడానికి మంచి యానిమల్స్ల బొమ్మలు అయితే బాగా పెట్టారండి. మా పిల్లలు చూసారు కదండి, బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇలానే మనం కూర్చొని మాట్లాడుకోవడం కూడా చాలా బాగుందండి కదండి. ఎలిఫెంట్, నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి జీబ్రాస్, మనకైతే బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. పిల్లలకి ఎంజాయ్ చేయడానికి అయితే బాగుందండి. ఇది ఓవరాల్ వ్యూ అండి. మనకి పార్క్లోని చుట్టూ సరౌండింగ్ అంతా కూడా అయితే పిల్లలకి నడిచే పాత్ కానీ చాలా బాగుందండి. ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ అండి. మనకి మంచి మ్యూజిక్ అయితే వాటర్ ఫాల్స్ కూడా అలానే పెట్టారు. చూస్తున్నారు కదండి, మంచి కలర్స్. అలానే ఇది వచ్చేసి ఉయ్యాలండి, పిల్లలకి ఆడుకోవడానికి కానీ. నెక్స్ట్ చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా.
వీడియో తీయనా?
చూస్తున్నారు కదండి, మనకి మంచి మ్యూజిక్ తోనైతే మనకి పార్క్లోని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.